శ్రీ మాత్రే నమః. వారాహి దేవ్యై నమః. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ కూడా బాగుండాలని, అష్ట ఐశ్వర్యాలతో తొలతూగాలని వారాహి అమ్మని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజైతే ఒక చక్కని పరిష్కారంతో మీ ముందుకైతే వచ్చానండి. ఈ పరిష్కారం దేనికోసం చేయబోతున్నాము, ఏ సమయంలో చేయాలి అనేది వీడియోలో క్లియర్గా చెప్తానండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్నట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం అయితే బెల్ బటన్పై క్లిక్ చేయండి. అలాగే వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ అనేది ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వలన మన వీడియో అనేది ఇంకొంతమందికి షేర్ అవ్వటానికి యూజ్ అవుతుందన్నమాట. అయితే సహజంగా చాలామంది తెలిసి కొన్నిసార్లు పొరపాట్లు చేస్తూ ఉంటారు, తెలియక కొన్నిసార్లు చేస్తూ ఉంటాము. అలా మనకి తెలియకుండా చేసినటువంటి పాపాలని కానీ, లేదా పితృదేవతల నుంచి మనకు వచ్చినటువంటి శాపాలు అయి ఉండవచ్చు, ఏదైనా సరే మొత్తం అండి తొలగిపోవటం కోసమైతే ఇలా ఒక్క దీపాన్ని కనుక పెట్టినట్లయితే మనం తెలిసి తెలియక చేసినటువంటి తప్పులని సైతం మొత్తాన్ని తీసివేస్తుందండి ఈ తల్లి. అయితే ఇప్పుడు చెప్పుకోబోయే వీడియోలో మీకు కావాల్సిందల్లా ఒకే ఒక్క రావి ఆకండి. మనం బయట నుంచి ఖర్చు పెట్టి కొనుక్కొచ్చేది ఏమీ లేదు. అలా అని చెప్పి బయటకు వెళ్ళి ఎక్కడెక్కడో పరిహారాలు చేయవలసిన అవసరం కూడా లేదు. మన ఇంట్లోనే మన పూజా మందిరంలో ఈ పరిహారాన్ని అయితే చేసుకోవచ్చు అన్నమాట. ఎలాంటి శాపాలు ఉన్నా కానీ, ఎలాంటి దోషాలు ఉన్నా కానీ మొత్తం నివృత్తి అయిపోతాయి అన్నమాట. అన్నిటికన్నా మించినది పితృదేవతలకి పెట్టినటువంటి శాపాలనేవి చాలామందికి తెలియక వాటి వల్ల వచ్చేటువంటి అనర్థాలను ఎదుర్కోలేక ఎందుకు మాకు ఇలా జరుగుతుంది అని భయపడుతూ బాధపడుతూ ఉంటారు. అలాంటి వాటిని కూడా మొత్తం తీసివేసేటువంటి శక్తివంతమైనటువంటి ఈ ఒక్క దీపాన్ని ఇలా వెలిగించండి. ఇంట్లో సుఖ సంపదలు అనేవి నెలకొల్పుతాయన్నమాట. అఖండ ధనప్రాప్తి ఐశ్వర్యం కలుగుతాయన్నమాట. ఈ దీపాన్ని ఎలా పెట్టాలి, ఏం కావాలి అనేది వీడియోలో క్లియర్గా చెప్తానండి. ముందుగా అయితే ఒక రావి ఆకుని తీసుకోవాల్సి ఉంటుంది. మనకి విలేజెస్లో అయితే ఎక్కువగా రావి చెట్లు అనేవి ఉంటూ ఉంటాయి, లేదా దేవాలయ ప్రాంగణంలో కూడా ఉంటాయన్నమాట. మీరు ఆకులని మాత్రం చేతితో అస్సలు కొయ్యొద్దండి. చెట్టు నుంచి తుంపకుండా రాలినటువంటి ఆకైనా తెచ్చుకోండి, ఎలాంటి ఇబ్బంది లేదనమాట. చక్కగా ఇంటికి తెచ్చి కడిగేసుకుంటాం కదా. ఈ పరిహారాన్ని మీరు ఉదయం కానీ సాయంత్రం కానీ చేయవచ్చు. అలాగే చక్కగా స్నానం చేసిన తరువాత రావి ఆకు తీసుకుని దానికి పసుపు రాసి బొట్లు పెట్టుకోవాలన్నమాట. ఎలా పెట్టాలి ఏమిటి అనేది మీకు వీడియోలో స్క్రీన్ మీద నేను ఇమేజెస్ చూపిస్తున్నానండి. ఆ వీడియోలో చూసి ఆ విధంగా ఖచ్చితంగా ట్రై చేయండి. ముందుగా రావి ఆకు తీసుకుని పసుపు కుంకుమతో బొట్లు పెట్టుకోవాలి. తరువాత మనం నిత్య దీపారాధన చేసుకుంటాం కదా, అలా మట్టి ప్రమిదలను అయితే తీసుకోండి. వేరే వాటిని అయితే సిల్వర్ అని ఇత్తడి అని అట్లాంటివి కాకుండా మట్టి ప్రమిదల్ని మాత్రమే తీసుకోవాల్సి ఉంటుంది. ప్రమిదకి కూడా మనం దీపాన్ని పెట్టేది దీపం పరబ్రహ్మ జ్యోతి అంటాం కదండి. ప్రమిదకి కూడా చక్కగా పసుపు రాసి బొట్లు పెట్టుకొని ఈ విధంగా ఆ నువ్వుల నూనె కానీ ఆవు నెయ్యి కానీ ఉంటే పోసి దీపాన్ని అయితే వెలిగించండి. ఖచ్చితంగా మీకున్నటువంటి శాపాలు, సకల పొరపాట్లు, పితృదేవతల యొక్క శాపాలు అనేటివి కూడా మొత్తం తీసివేయబడతాయి అన్నమాట. అంతటి శక్తివంతమైన దీపం ఈ యొక్క దీపానికి ఉంది. ఇది ఈ పూజా గదిలో మాత్రమే చేసుకోండి. ఇలా ఉదయం కానీ సాయంత్రం కానీ మీకు కుదిరిన సమయంలో ప్రతిరోజు కూడా ఒక్కసారి అయితే 11 రోజుల పాటు చేయండి ఆపకుండా. మీ యొక్క దోషాలు, పాపాలు, ఆర్థిక సమస్యలు మొత్తం తొలగిపోతాయండి. మీ ఇంట్లో ఉండేటువంటి మీకు తెలియనటువంటి దోషాలు ఏమేమి ఉన్నా కూడా మొత్తం తీసివేయబడతాయన్నమాట. కాబట్టి ఈ విధంగా రాగి ఆకుతోటి పైన ప్రమిదను పెట్టుకుని ఆవు నెయ్యిని వేసుకొని దీపం వెలిగించుకొని మీ సమస్యలు అనేవి తొలగిపోవాలి, మీ పాపాలు నివృత్తి కావాలి, పితృదోష పరిహారం జరగాలి అని మొత్తం అంతా మనసులో స్మరించుకుంటూ ఆ దేవునికి విన్నవించుకున్నట్లయితే మీ యొక్క కోరిక అనేది ఖచ్చితంగా 11 రోజుల్లో తీరిపోతుందండి. మీ సమస్యలన్నీ మటుమాయమైపోతాయి అన్నమాట. మీ ఆరోగ్యం అనేది ఆనందదాయకంగా ఉంటుంది. మీ ఇంట్లో ఐశ్వర్యం అనేది ప్రాప్తిస్తుందన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ ఒక్క పరిహారాన్ని అనేది అస్సలు మిస్ అవ్వకండి. కుదిరినట్లయితే కనుక మీరు 11 రోజులు చేసుకున్న తర్వాత శివాలయానికి వెళ్ళి, శివాలయంలో మనకి ఎక్కువగా చాలా చోట్ల రావి చెట్టు, వేప చెట్లు ఉంటాయండి. 11 రోజులు అయిపోయిన తర్వాత రోజున వెళ్ళి శివాలయంలో కూడా పూజ అనేది ఇట్లా ఈ విధంగా చేసుకోవటం వలన ఎలాంటి దోషాలున్నా కూడా మొత్తం తొలగిపోతాయి అన్నమాట. ప్రతి ఒక్కళ్ళకి కూడా ఈ వీడియో అయితే నచ్చింది అనుకుంటున్నానండి. మీ దోషాలన్నీ తొలగిపోయి ఆనందంతో ఐశ్వర్యంతో వృద్ధి చెందాలి అని నేను కూడా మనస్ఫూర్తిగా ఆ దేవుణ్ణి కోరుకుంటున్నాను. వీడియో నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ అనేది ఇవ్వండి. Please do subscribe my channel. Thanks for watching this video. స్వస్తి. ప్లీజ్.